నేను దేవునికి ఇష్టుడినైపోయా, ఇష్టురాలని. ఎప్పుడైతే నువ్వు యేసునందు విశ్వాసముంచి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని సంతతి కింద వచ్చావో అయిపోయింది. నిన్ను 100 ముద్దులు పెట్టేసుకున్నాడు. 100 లక్ష పెట్టాడో తెలియదు, పోయినాక అడగాల, ఏసయ్యా నేను బాప్తీసం పొందిన తర్వాత నన్ను ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నావు తండ్రి, నన్ను ఎన్నిసార్లు ముద్దాడావంటే అప్పుడు చెబుతాడు, అప్పటి నుంచి ఇప్పటిదాకా రోజు ముద్దాడుతానే ఉన్నాను రా అని కూడా మళ్ళీ ఒక ముద్దు పెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ముద్దు వస్తానే ఉన్నావు మా నువ్వు అని మళ్ళీ నా చిట్టి తల్లి అని నిన్ను చంకనేసుకొని మళ్ళీ ఒక ముద్దు పెట్టుకుంటాడు. కాదని ఎలా చెప్తారు మీరు? ఊరుకున్నా మరి నువ్వు మరి మరి అతి చేస్తున్నావు నువ్వు, చంకనేసుకుంటాడంట ముద్దాడుతంట. అరే బైబిల్లో ఉంది, నేను చెప్పటం కాదు, యెషయా గ్రంథం 46:4లో ఉంది. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, నేను చంకబెట్టుకొని వాడను నేనే అని ఉంటది చూడు. యెషయా గ్రంథం 46:4. చంకబెట్టుకున్నాడు ముద్దాడా ఏంటి? అరే చంకబెట్టుకునేది చంటి పిల్లని, చంటి పిల్లకి మనం ఎన్ని పెడతాము ముద్దులు, అవునా? స్త్రీ తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవను అన్నాడు. అంటే ఎట్లా చూస్తున్నాడు మనల్ని? కుడి ఎడమలో తెలియని చంటి పిల్లల్లాగా చూస్తున్నాడు. చూసినప్పుడు మరి ముద్దు రాము. తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే తండ్రి ఏం చేశాడండి? లాగి మెడ మీద ఒకటి గుద్దాడా? మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఏసై ముద్దు పెట్టుకుంటాడు తెలుసా? ముద్దు పెట్టుకుంటాడు. యూదా ముద్దుతో అప్పచెప్పాడు కదా. ఏసయ్య ముద్దుతో చేర్చుకుంటే వాడు ముద్దు పెట్టి అప్పచెప్పాడు. అయినా సరే పశ్చాత్తాపడి తండ్రి నేను తప్పు చేశానని ఏసయ్య దగ్గరికి పోయినట్టయితే, ఆయన ప్రేమ క్షమాగుణాన్ని వీడు నమ్మి ఆయన దగ్గరికి పోయినట్టయితే, సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన తర్వాత యూదా ద్వారా నీ వల్లనే అందరి పాపాలకు పరిహారం నేను చేయటానికి అవకాశం దొరికింది రా నాయన అని గట్టిగా కౌగిలించుకొని మళ్ళీ ముద్దు పెట్టుకునేవాడు. ఈ పనికి మళ్ళీ నమ్మలా, ఇంత చెడిపోయినాడు నన్ను ఎట్టా క్షమిస్తాడులే దేవుడు అనుకుని వాడికి వాడే సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. దేవుడిని నమ్మిన వాళ్ళలో కొంతమంది ఉన్నారు. అరే దేవుడు నిన్ను క్షమిస్తున్నాళ్లే అని చెబితే అట్టట్ట క్షమిస్తాళ్లే అన్నయ్య అంటే వీళ్ళు దేవుని కంటే నీతిమంతులు అనమాట. అదే అధికముగా నీతిమంతుడవై ఉండకు అనే మాటకు అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అరే నేను క్షమించాలే నువ్వు ఊరుకో అని అన్నాడు అనుకో, ఊరుకో ప్రభు అట్టట్ట క్షమిస్తావు, నేను మామూలు కాదైతే అంటే, అరే నువ్వేంద్ర ఈ మాట మాట్లాడుతూ ఉంటాడు ఆయన. లేదు నువ్వు ఇంకా వదిలేసే అయిపోయిందిగా, ఇప్పుడు జరిగిందే జరిగి పశ్చాత్తాపడ్డావు, సరి చేసుకున్నావు, మారు మనసు పొందావు, క్షమాపణ అడిగావు, క్షమించేసాలే పో, ఇంకా పో, ఇంకా వదిలేసే అంటే, లేదులే ప్రభా అట్టట్ట క్షమిస్తావు ప్రభా, నేనేం సామాన్యమైన పని చేశానంటే ఇసుగు బుట్టి లాగా వాడు బీగుతాడు పోరా పనికి మాలినోడు అని. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇసిగించకూడదు దేవుణ్ణి. నీతిమంతునిగా దేవుడు నిన్ను తీర్చినప్పుడు మళ్ళీ సోది మ్యాటర్ పెట్టకూడదు అక్కడ. Thank you lord అనుకోవాలి, వెళ్ళిపోవాలి పక్కకి. వెళ్ళిపోయి ఇంకోసారి ఆ బుద్ధిహీనమైన పని జరగకుండా జాగ్రత్త తీసుకోవాలి. అంతేగాని ఊరికే ఎట్లయినా ప్రభా నేను తగను ప్రభా అంటే చివరికి యూదాగాళ్ళ లెక్కలోకి వెళ్ళిపోతాం.
ఓవర్ యాక్షన్ అన్నమాట. అధికముగా నీతిమంతుడవై ఉండకము, నిన్ను నీవేలా కరెక్ట్గా సింక్ అయింది చూడు యూదాకి. వాడిని వాడే నాశనం చేసుకున్నాడు, ఎవడు నాశనం చేయలే. సొంత జ్ఞానం, సొంత బుద్ధి, సొంత నీతి. యేసయ్య క్షమించడు. యూదా అప్పచెప్పాడు. పేతురైతే పచ్చిగా అబద్ధాలు ఆడాడు 3 సార్లు ఆయన కళ్ళ ముందు. వెలుపలికి పోయి సంతాపడి ఏడ్చి ప్రభు వైపు మళ్ళుకున్నప్పుడు క్షమించలా, క్షమించి టాపులో ఉంచలా. యూదాను కూడా అట్లా ఉంచేవాడు, ఉంచేవాడు. కానీ యూదా తనకు తానే తీర్పు తీర్చుకున్నాడు. తనకు తానే దేవుని కంటే నీతిమంతుడిగా ఆలోచించాడు. తప్పు. విశ్వసించాలి, దేవుని ప్రేమను సందేహించకూడదు. అలాగా వెళ్ళి, ప్రభువా తేడాపడ్డా, నన్ను క్షమించయ్యా, బుద్ధి తక్కువైంది, బుద్ధిహీనమైన పని చేశాను, నిన్ను గాయపరిచాను, నొప్పించాను, అయ్యా నేను ఎంత తప్పు చేశానో ప్రభువా నన్ను క్షమించు అంటే దగ్గర తీసుకొని ఏమంటాడు? పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకునంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు నీకునంత ఎడము కలుగా చేసి ఉన్నాను. యేసయ్య అంటాడు, నా చిన్న బిడ్డ ఎడముగానే చేసి ఉన్నాను అని ఆయన మాట్లాడతాడు. అర్థమైందా? కొడుకులపై తండ్రి జాలిపడ్డట్టు జాలి పడతాడు. తప్పైపోయింది తండ్రి, నేను అనుకోలేదు తండ్రి, నన్ను క్షమించు తండ్రి అని పాదాలు పట్టుకుంటే సరిపో అంటాడు. ఆయన పో అన్న తర్వాత మళ్ళా కూర్చొని మళ్ళా ఆహా నేను కాదులే, దేవుడు క్షమించినా నేను కరెక్ట్ కాదంటే తేడా. బాయ్ లైవ్లో ఉన్న వాళ్ళు వింటున్నారా? కొంతమంది ఉంటారు అధిక నీతిమంతులు. అరే దేవుడు ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసినా సరే, అన్నయ్య నేను చాలా తేడా అన్నయ్య, ఏదో పెద్ద డిగ్రీ పట్టాలాగా, ఏం పట్టా అంటారు దాన్ని, PhD పట్టాలాగా, దాన్ని ఏదో పెద్ద ఇదిగా పెట్టుకుని అసలు నేను చాలా పాపినన్నయ్య, చాలా తేడా అంటే, అరే ఆయన నేను కడిగాను శుద్ధి చేశాను అన్నా కూడా మళ్ళీ బురద వారం ఎత్తుకొస్తారు. ఆ బురద ప్రస్తావన తీసుకొస్తారండి పద్దాకల. తేవద్దు, పదే పదే అలాగ తీసుకొచ్చావంటే పద్దాకల నిన్ను నువ్వు నిందించుకుంటున్నావు అంటే నువ్వు దేవుని కంటే నీతిమంతుని లెక్కలోకి వెళ్ళిపోతున్నావు, డేంజర్లో పడతా, చివరికి యూదాగాని లెక్కలోకి వెళ్ళిపోతావు, నిన్ను నీవే నాశనం చేసుకుంటావు. అయింది ఏదో అయిపోయింది, గతం గతః. దేవుని ప్రేమను విశ్వసించు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. మారు మనసు పొందు, దేవుని వైపు తిరుగు, ఆయన రక్తంతో నిన్ను కడిగి శుద్ధి చేస్తాడు. మన అతిక్రమములు మనం ఒప్పుకునేడలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రునిగా చేసి మళ్ళా నీకు అవకాశం ఇస్తాడు. జాగ్రత్త పడు. అంటే దీన్ని ఆధారం చేసుకుని ఫుల్గా పాపాలు చేసుకోమని చెప్పట్లా, మొహం పగిలిద్ది అట్లా చేసినా కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే నేను పగలగొడతాను అనుకునేరు, కాదు కాదు ఆయన. కాబట్టి అయిపోయిన సంగతి చెప్తున్నాను, అంతేగాని దేవుడు నన్ను క్షమిస్తాడు అని ఆధారం చేసుకుని తెగించి బరి తెగించి తప్పులు చేయొద్దు.
అలాగా ఆయన ప్రేమను ఆధారం చేసుకొని, కృపను ఆధారం చేసుకొని తప్పులకు బరితెగిస్తే బెత్తం వాడతాడు. ఆ బెత్తంలో నీకు బలహీనత రావచ్చు, రోగం రావచ్చు, శాల్తీ కూడా గల్లంత కావచ్చు. అర్థమైందా? నా ప్రేమ మరీ నువ్వు తేలిగ్గా తీసుకొని పాపాలు ఎక్కువైపోతున్నారని లాభం లేదురా, ఇక నీకు టికెట్ ఇచ్చేస్తాను అంటాడు. ఎందుకు వచ్చిన గొడవ? జాగ్రత్తగా ఉండాలి. స్తోత్రం. దేవుని ప్రేమని, కృపని మనం పాపాలు చేయటానికి ఆధారంగా వాడకూడదు. స్వతంత్రులంగా ఉండటానికి వినియోగించుకోవాలి. అడుగు జారితే తిప్పుకోవడానికి దాన్ని వినియోగించుకోవాలి తప్ప, ఉంది కదా అని, నీళ్లు ఉన్నాయి కదా అని బురదలో దిగటం ఎలాంటిదో, దేవుడి కృప ఉంది కదా అని తప్పుకు బరితెగించడం అలాంటిదే. కాబట్టి అలాంటి మూర్ఖపు చేష్టలు తిరిగి జన్మించిన క్రైస్తవులు, క్రొత్త జన్మెత్తిన క్రైస్తవులు చేయకుండా మంచిది. సో ఈ విధంగా విశ్వాసమును బట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. తమ్ముళ్ళు వరుసగా చెప్పారు. విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసం ఎన్ని రకాలు ఉంది, ఎన్ని పరిధులు ఉంది, ఏ విధంగా విశ్వాసం మనం కలిగి ఉండాలనే విషయం. నేను విశ్వాసం యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడాను. టోటల్గా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పరీక్ష కూడా దేనికి వస్తుంది? విశ్వాసానికి వస్తుంది. చివరి వరకు కూడా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనం కాపాడుకోవాల్సింది దేన్ని? 2 తిమోతి పత్రిక 4:7 పౌలన్న మాట్లాడాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుంది. అది చివరి దాకా కూడా విశ్వాసాన్ని మనం కాపాడుకోగలిగితే, ఆ ఒక్కటి మనం కలిగి ఉండగలిగితే నిత్య జీవానికి చేరడానికి అదే కారణమవుతుంది. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును. నమ్మి బాప్తిస్మముందు
నరులకు రక్షణ మరి కలుగును. నమ్మనొల్లకపోయెడు
నరులకు నరకంబు సిద్ధమనెను. నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో
జనులార భావంబునందెలియరే.
కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును.
నమ్ముకొని నా పరలోక జీవంబు మనకబ్బును. దేవుని విశ్వసించుట ద్వారా మానవాతీతమైన కార్యాలు కూడా మనం ఖచ్చితంగా చూడగలుగుతాం. కాబట్టి ఇన్ని మేలులున్న విశ్వాసము, మన రక్షణకు ఆధారమైన విశ్వాసము చివరి వరకు మనం కోల్పోకుండా కాపాడుకోవాలి. ఈ సంగతులు టూకీగా సంఘాలకు మనం నేర్పించాలి. ప్రతి బిడ్డకు కూడా అవగాహన కల్పించాలి. ఏమేమి నమ్మాలి మనం? దేవుడు ఉన్నాడని. వరుసగా చెప్పండి తొందరగా. ఏదో ఒకటి నమ్మాలా? చెప్పండి, ఏమేమి నమ్మాలి? దేవుడు ఉన్నాడని నమ్మాలి. సృష్టి మొత్తాన్ని తానే సృష్టించాడు. చరాచర జగత్తు మొత్తాన్ని కూడా ఆయనే నడిపిస్తున్నాడు. ఎవరు గుర్తుంటాయి అన్న వరుస పెట్టి చెప్తే అంటారా? మానవాళి విమోచకుడుగా తానే పాపానికి వచ్చేటువంటి పనిష్మెంట్ నుండి మనల్ని విమోచించడానికి ఆయన తన అద్వితీయ కుమారుని మన కొరకు బలియాగంగా అర్పించాడు. ఆ అద్వితీయ కుమారుని అందరి విశ్వాసమును బట్టి మనమందరం కూడా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోగలిగి ఉన్నాం. ఆయన విశ్వసించిన వారికి నిత్య నరకం ఉందని నమ్మాలి. కొంతమంది వెటకారం చేస్తారు, ఆహా ఉందా, నువ్వు చూసావా, ఆహా ఎప్పుడు పోయా అని వెటకారాలు చేస్తారు. వాడు ఇప్పుడు చూడ్డు, పోయాక చూస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వానికి కనపట్టల్లా, మనోనేత్రాలు వెలిగించబడలేదు. మనకి మనోనేత్రాలు వెలిగించబడ్డాయి, మనకు అన్నీ కనపడుతున్నాయి. కాబట్టి కారణం ఏంటంటే మనకి విశ్వాస నేత్రాలు వెలిగించబడ్డాయి. విశ్వాసమును బట్టి నరకాన్ని చూసాం, పరలోకాన్ని చూసాం, అన్నీ చూసాం. దేవుని సంగతులన్నీ కూడా దాదాపు మనకి విశ్వాసమును బట్టి బయలుపరిచాడు ఆయన. స్తోత్రం. అందుకే ప్రపంచంలోని ప్రజలు రెండు రకాలు, విశ్వాసులు, అవిశ్వాసులు. అవిశ్వాసులు అందరూ ఎక్కడికి పోతారు? ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. పిరికి వారును అవిశ్వాసులును, ఇక కిందకి వెళ్ళిపో, అగ్ని గంధకములతో మండు గుండములో. చూడండి, ప్రకటన గ్రంథం 21:8, పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధీకులందరూ
నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అగ్నిగంధములతో మండు గుండములో
అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము. ఇందులో అవిశ్వాసులు ఉన్నారు. అవిశ్వాసులు అగ్నిగుండానికి వెళ్తే మరి విశ్వాసులు ఎక్కడికి వెళ్తారు? దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడికి వెళ్తారు విశ్వాసులు? నిత్య జీవానికి చేరతారు. గనక విశ్వసించిన మనందరం ధన్యులం. చివరి దాకా విశ్వాసాన్ని గట్టిగా చేపడదాం. విశ్వాసానికి ఇంకా ఏమేం ప్రయోజనాలు ఉన్నాయంటే బహుమానం కూడా ఉంది తమ్ముడు, అది రాసుకోలేదు ఇందాక మీరు. విశ్వాసానికి బహుమానం ఉంది తెలుసా? మెప్పు, మహిమ, ఘనత.
అవునా? ఎందులో ఉంది విశ్వాసానికి బహుమానం? ఎందులో ఉంది? పేతురు గారిని పలకరించండి కొంచెం తొందరగా. విశ్వాసాన్ని కాపాడుకున్నవాడికే జీవ కిరీటం, విశ్వాసాన్ని కాపాడుకున్నవాడికే మెప్పు, మహిమ, ఘనత. పేతురు రాసిన పత్రికలో ఉంది మెప్పు. అవునా? ఉందా? కిరీటం బహుమానం కదా. <laughs> కాబట్టి విశ్వాసం ద్వారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కనుక సాధారణమైన చిన్న విశ్వాసి దగ్గర నుండి సీనియర్ దాకా అందరికీ ఈ విషయం అవగాహన కలిగించాలి. మనం మారు మనసు పొందాలి, మారు మనసు విలువను గురించి చెప్పాలి. అలాగే విశ్వాసాన్ని గురించి కూడా మందకు ఖచ్చితంగా కౌన్సిలింగ్ చేయాలి, అవగాహన కల్పించాలి. అందరూ కూడా దాని గురించి మాట్లాడగలగాలి.
పరిశుద్ధ ప్రభువా, విశ్వాసాన్ని గురించి అనేక సంగతులు మాట్లాడారు.
విశ్వాసాన్ని గురించి రైట్ అనేక సంగతులు మాట్లాడాం. నా ప్రభువా, విశ్వాసం వ్యక్తిగతమైనది, కృపా వరములలో ఒకటి.
ప్రభువా, విశ్వాసం వ్యక్తిగతమైనది, కృపా వరములలో ఒకటి.
నా ప్రభువా, ఆత్మ ఫలములో ఒక తొన విశ్వాసము నా ప్రభువా.
నా ప్రభువా, ఆత్మ ఫలములో ఒక తొన విశ్వాసము నా ప్రభువా.
అంతేకాదు నాయన, విశ్వాసాన్ని గురించి విశేషమైన సంగతులు లేఖనములో వ్రాయబడి ఉన్నాయి.
అంతేకాదు నాయన, విశ్వాసాన్ని గురించి విశేషమైన సంగతులు లేఖనములో వ్రాయబడి ఉన్నాయి.
నా ప్రభువా, మరి మా బిడ్డలందరూ కూడా నా తండ్రి విశ్వాసము గలవారై ఉన్నందున నిన్ను మయంపరుచుకుంటున్నాను.
నా ప్రభువా, మరి మా బిడ్డలందరూ కూడా నా తండ్రి విశ్వాసము గలవారై ఉన్నందున నిన్ను మహిమపరుచుకుంటున్నాను.
విశ్వాసం ఉంచిన వానికి ఎన్ని ప్రయోజనాలు ప్రభువా.
విశ్వాసం ఉంచిన వానికి ఎన్ని ప్రయోజనాలు ప్రభువా.
నీకు ఇష్టడవుతాడు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడు, తీర్పు తప్పించుకుంటాడు, కిరీటాన్ని స్వతంత్రించుకుంటాడు, నెమ్మది గల జీవితం పొందుతాడు, పూర్ణశాంతి గలవాడు అవుతాడు, నీ జ్ఞానము చేత నడిపించబడతాడు, నీ కృప పొందుతాడు, నీ ద్వారా క్షమాపణ పొందుతాడు.
ఇష్టడవుతాడు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడు, తీర్పు తప్పించుకుంటాడు, కిరీటాన్ని స్వతంత్రించుకుంటాడు, నెమ్మది గల జీవితం పొందుతాడు, పూర్ణశాంతి గలవాడు అవుతాడు, నీ జ్ఞానము చేత నడిపించబడతాడు, నీ కృప పొందుతాడు, నీ ద్వారా క్షమాపణ పొందుతాడు.
నా ప్రభువా, ఎన్నెన్నో ప్రయోజనాలు, మానవాతీతమైన కార్యాలు చూస్తాడు విశ్వాసము గలవాడు.
మానవాతీతమైన కార్యాలు చూస్తాడు విశ్వాసము గలవాడు.
మార్తాతో చెప్పావు, నీవు విశ్వసించిన ఎడలా, నమ్మిన ఎడలా దేవుని మహిమ నువ్వు చూస్తావు.
మార్తాతో చెప్పావు, నీవు విశ్వసించిన ఎడలా, నమ్మిన ఎడలా దేవుని మహిమ నువ్వు చూస్తావు.
నమ్మినవాడు చూస్తాడు ప్రభువా, విశ్వసించిన వాడు చూస్తాడు.
నమ్మినవాడు చూస్తాడు ప్రభువా, విశ్వసించిన వాడు చూస్తాడు.
నా ప్రభు, విశ్వసించక సందేహించి పాపం తీసుకొచ్చారు.
విశ్వసించక సందేహించి పాపం తీసుకొచ్చారు.
ఈ పాపంనైనా తిరిగి నీ ప్రియకుమారుని రక్తమందలి విశ్వాసమును బట్టి పరిహారం అవుతుంది.
పాపనైనా తిరిగి నీ ప్రియకుమారుని విశ్వాసమును బట్టి పరిహారం అవుతుంది.
సో నా ప్రభువా, విశ్వాసము లేక వచ్చిన పాపం విశ్వాసమును బట్టి పరిహారం అవుతుంది గనక ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించిన వారాయి ఎట్టి కఠిన పరిస్థితులు వారు ఎదుర్కొంటున్నా వాటన్నిటి నుంచి విడిపించుటకు నీవు చాలిన దేవుడు అని విశ్వసించి భయము నుండి విడుదల పొంది, దుఃఖరాహిత్యం పొంది, పూర్ణ శాంతి గలవారై నిండు మనసుతో నిన్ను హాయిగా ఆరాధించుకొని కృతజ్ఞతలు చెల్లించి నీలో సంతోషించే కృప మా బిడ్డలందరికీ దయచేయమని స్తుతి మహిమా ఘనత నీకే చెల్లిస్తూ మిగిలిన సంగతులు కూడా ఇంకా విశేషమైన సంగతులు మాకు నేర్పించమని యేసు గొప్ప నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
నా ప్రభువా, విశ్వాసము లేక వచ్చిన పాపం విశ్వాసమును బట్టి పరిహారం అవుతుంది కనుక అందరూ కూడా దీన్ని గ్రహించిన వారాయి పరిస్థితులు వారు ఎదుర్కొంటున్నా వాటన్నిటి నుంచి విడిపించుటకు చాలిన దేవుడు అని విశ్వసించి భయము నుండి విడుదల పొంది, దుఃఖరాహిత్యం పొంది, పూర్ణ శాంతి గలవారై నిండు హాయిగా ఆరాధించుకొని కృతజ్ఞతలు చెల్లించి నీలో సంతోషించే కృప మా బిడ్డలందరికీ దయచేయమని నీకే చెల్లిస్తూ మిగిలిన సంగతులు కూడా ఇంకా విశేషమైన సంగతులు మాకు నేర్పించమని యేసు గొప్ప నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము ప్రభు తన ఆత్మచేత మనందరినీ కూడా నడిపించి సంపూర్ణ సిద్ధి కలిగించుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము ప్రభు తన ఆత్మచేత మనందరినీ కూడా నడిపించి సంపూర్ణ సిద్ధి కలిగించుగాక.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
యేసు రక్తమునకు జయం, యేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మీరు నేర్చుకుంటున్న సంగతులు మీలోనే ఉంచుకొనక ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రియ సోదరి సోదరులారా, లైవ్లో ఉన్నవారు కూడా సంవత్సరాలు గడిచిపోతున్నా సంకలో బైబిల్ పెట్టి ఏదో సరదాగా పోయి వచ్చినట్టుగా భక్తిని మీరు చేయకండి. వాక్యాన్ని నేర్చుకుని వాక్య సంబంధమైనటువంటి విలువలు ఎరిగిన వారై తెలియని వాళ్ళకి ఈ విషయాలని మీకు తెలిసిన పరిధిలో నేర్పించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనం ఇతరులకు అవగాహన కల్పించే విషయంలో ఆసక్తులమై ఉండాలి. ప్రభు కొరకు మనం కేటాయించే సమయం కావచ్చు, ఆత్మల కొరకు మనం కేటాయించే సమయం కావచ్చు, దేవుని చిత్తములో దేవుని కొరకు పడే ప్రయాస కావచ్చు, వ్యర్థము కావు. ఖచ్చితంగా ప్రయోజనం పొందుతాయి. కనుక మీరేదో అలాటోలా భక్తి కాకుండా కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసి ఉండగా మళ్ళా మూలోపదేశాలు మళ్ళీ మీకు ఒకటి చెప్పాల్సి వచ్చిందని బాధపడే పరిస్థితుల్లోకి రానియకుండా అవగాహన పొందిన సంగతులు తెలియని వారికి ఖచ్చితంగా మీరు కొంచెం కొంచెంగా అవగాహన కల్పించండి. దేవుని సువార్తను ప్రకటించండి. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. రైట్, మీ అందరికీ వందనాలు. దైవాశీస్సులు. సెలవు.